హాయ్ అండి, క్రేజీ అభి ఛానల్లో ఈరోజు వచ్చేసి చికెన్ దమ్ బిర్యానీ అయితే చేస్తానండి. సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చు. ఫస్ట్ టైం చేసిన వాళ్ళైనా ఇలా నేను చేసినట్టు చేస్తే చాలా బాగా వస్తుందండి. ట్రై చేయండి, బ్యాచిలర్ కూడా చేసుకోవచ్చు సింపుల్గా. ఇప్పుడు ఎలా చేయాలో చేసి చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ వేడైతే మసాలా దినుసులు వేసుకుందాం, బిర్యానీ మసాలాలు. ఇక్కడ వచ్చేసి చెక్క, లవంగ, ఇలాచి ఇవన్నీ బిర్యానీ మసాలాలన్నీ వేసుకోవాలండి. ఇవి ఇప్పుడు బాగా ఫ్రై అవ్వాలి. మసాలాలు ఎలా ఫ్రై అవుతున్నాయి కదండి, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలాగే ఆనియన్స్. ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వాలండి, ఆయిల్లో ఫ్రై అయిపోవాలి బాగా. ఇలా ఫ్రై అవుతుంది కదండి. ఇప్పుడు ఇందులోకి కరివేపాకు వేసుకోండి, చికెన్లోని ఫ్లేవర్ బాగుంటుంది. ఇది కంప్లీట్గా బాగా ఫ్రై అయిపోవాలండి, బ్రౌన్ కలర్లో ఫ్రై అయిపోవాలి. ఇప్పుడు మనకు బిర్యానీ మంచి టేస్ట్ వస్తుంది. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయ్యాయి కదండి, బ్రౌన్ కలర్లోకి వచ్చాయి కదా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఒక పెద్ద స్పూన్ వేసుకుందాం. పెద్ద స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇది కూడా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా ఫ్రై అవుతుంది కదండి. ఇప్పుడు కొత్తిమీర పుదీనా వేసుకుందాం ఇందులోకి. ఫ్లేవర్ బాగుంటుంది పుదీనా కొత్తిమీర. ఇప్పుడు బాగా కలుపుకొని ఫ్రై చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిందండి. కడిగి పెట్టుకున్న చికెన్ అయితే వేసేద్దాం. ఇప్పుడు బాగా కలుపుకుందాం. చికెన్ వేసుకున్నాం కదండి, ఇప్పుడు సాల్ట్ వేసుకుందాం రుచికి సరిపడగా. ఇప్పుడు ఇది కలుపుకొని చికెన్లో నుంచి వాటర్ వచ్చే వరకు ఉడికించుకుందాం. బాగా కలుపుకొని మూత పెట్టుకొని చికెన్లో నుంచి వాటర్ రిలీజ్ అవుతుంది కదండి, వాటర్ వచ్చే వరకు మూత పెట్టుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఇదిగోండి, చికెన్లో నుంచి వాటర్ వచ్చి ఇంకిపోయేవి. ఇప్పుడు ఇందులోకి కారం అవన్నీ యాడ్ చేసుకుందామండి.
ఇప్పుడు ఇందులోకి వచ్చేసి పసుపు, కారం, అలాగే ధనియాల పొడి, చికెన్ మసాలా, అలాగే బిర్యానీ మసాలా. ఇప్పుడు ఇవన్నీ కలిసేలాగా కలుపుకుందాం. ఇప్పుడు ఇందులోకి అయితే పెరుగు వేసుకుంటున్నానండి. పెరుగు వేసుకుంటే కమ్మగా ఉంటుంది, బాగుంటుంది. ఇప్పుడు ఇది కూడా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలిసేలాగా కలుపుకుందాం. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ముక్కకు బాగా కలిసేలాగా కలుపుకుందాం. పెరుగు వేసుకొని కలుపుకున్నాం కదండి. ఒక్క నిమ్మ చెక్క అయితే పిండుకోవాలి. ఇలాగ అన్నీ వేసి కలుపుకున్నాం కదండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఉడికించుకుందాం. ఒక పక్క అయితే చికెన్ ఉడుకుతుంది కదండి. ఇప్పుడు రైస్ పెట్టుకోవడానికి, ఉడకపెట్టుకోవడానికి ఇప్పుడు ఒక బాండీలో వాటర్ అయితే వేసుకున్నాను. కర్రీలో ఎలాగైతే మసాలాలు వేసుకున్నామో అవి కూడా వాటర్లో వేసుకోవాలండి. అలాగే ఇప్పుడు మనం యూజ్ చేసిన నిమ్మ చెక్క కూడా వేసుకోవాలి. పొడి పొడిలాడుతూ రైస్ అయితే వస్తుంది. ఇప్పుడు ఇందులోకి సాల్ట్ యాడ్ చేసుకుందాం. మనకి వాటర్ అనేది ఉప్పుగా ఉండాలండి. ఇప్పుడు మూత పెట్టుకొని వాటర్ బాగా మరిగించుకుందాం. ఇప్పుడైతే మూత తీసి చూద్దామండి. మధ్య మధ్యన మూత తీసి కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. సిమ్లో పెట్టుకొని కుక్ చేసుకోండి. ముక్క కూడా బాగా సాఫ్ట్ అవుతుంది ఉడికి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకొని సిమ్లోనే కుక్ చేసుకుందాం. రైస్ ఉడికించుకోవడానికి వాటర్ అయితే పెట్టుకున్నాం కదండి. ఇదిగోండి మరుగుతుంది కదా. గంట ముందు నానబెట్టి పెట్టుకున్న బాస్మతి రైస్ అయితే ఇప్పుడు అందులో వేసేస్తాను. రైస్ అయితే వేసుకున్నామండి. ఇప్పుడు ఇది 80% ఉడికించుకుంటే సరిపోద్దండి.
ఇక్కడ మీరు చూసినట్టుగైతే చికెన్ కూడా కుక్ అయ్యిందండి. అలాగే రైస్ కూడా 80% అయితే కుక్ అయ్యిందండి. ఇప్పుడు చికెన్లోకి అయితే దమ్ చేసుకున్నాం రైస్ వేసుకొని. ఇప్పుడైతే రైస్ వేసుకుంటున్నానండి చికెన్లోకి. రైస్ అంతా కూడా వేసుకున్నాం కదండి, ఇంకా దీనిపైన ఏమీ వేయను, నెయ్యి ఒకటే వేసుకుంటాను. చుట్టూరు నెయ్యి వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు నెయ్యి వేసుకున్నాను కదండి, మూత పెట్టుకొని దమ్ చేసుకుందామండి. ఒక 10 మినిట్స్ దమ్ చేసుకుంటే చాలు. ఇప్పుడు మూత అయితే తీసి చూద్దామండి 10 మినిట్స్ తర్వాత. ఇదిగోండి, దమ్ అయితే అయిపోయింది. మనకి ఎక్కువసేపు పడదండి, ఎందుకంటే రైసు ఉడికించుకుంటాం కాబట్టి. ఇప్పుడు చూద్దామండి మనకి ఎలాగైతే దమ్ అయిందో. ఇదిగోండి, చూసినట్టుగైతే చాలా బాగా దమ్ అయితే అయ్యింది. అండి ముక్క అయితే. ఇప్పుడు ఇలాగే కలుపుకుంటా ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టుకొని, 5 నిమిషాల పాటు మూత పెట్టుకొని అప్పుడు వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అంతేనండి, సింపుల్గా టేస్టీగా మనం ఇలాగా దమ్ బిర్యానీ చేసుకోవచ్చు. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే నాకు మోటివేషన్గా ఉంటుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, బాయ్.